ప్రపంచ జల దినోత్సవం కార్యక్రమంలో భాగంగా కొండాపూర్ మండలం తేర్పోలు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన కలెక్టర్ నీటి సంరక్షణపై ప్రతిజ్ఞ చేయించారు నీరు జీవకోటికి ప్రాణాధారమని ప్రతి ఒక్కరూ దానిని పొదుపుగా వినియోగించుకోవాలని ప్రజలను కోరారు తర్వాత ఉమాదేవి గారు ప్రైవేట్ లిమిటెడ్ ఆధార కార్డు చెప్పండి గట్టిగా ఆ తర్వాత బెస్ట్ వాటర్ ప్రాక్టీ జన్మదినోత్సవంపై ఏర్పాటు నేను నీటిని నీటిని సంరక్షిస్తానని సంరక్షిస్తానని పొదుపుగా వినియోగిస్తానని పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను నీటి వినియోగంలో నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా ఒక బొట్టు కూడా అత్యంత విలువైన పెళ్లిదిగా భావించి భావించి వినియోగిస్తానని వినియోగం చేస్తున్నాను విఘ్నత పాటిస్తూ విఘ్నత పాటిస్తూ తెలివిగా తెలివిగా నీటిని వినియోగించుకోవడం నీటిని వినియోగించుకోవడం నీరు వృధా కాకుండా నీరు వృధా కాకుండా చూడటంలో చూడటంలో నా కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులు స్నేహితులు స్నేహితులు మరియు మరియు ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు వారిలో వారిలో చైతన్యం తెస్తానని చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను ప్రతిజ్ఞ చేస్తున్నాను ఈ భూమి మనదే ఈ భూమి రక్షించుకునే బాధ్యత మనదే థ్యాంక్ యూ దినోత్సవం సందర్భంగా ఈరోజు భూగర్భ జల శాఖ తరఫున జడ్పీహెచ్ఎస్టేర్ ఫోన్లో ఈరోజు మనం ఈ ప్రోగ్రాం అన్న జరుపుకుంటున్నాము ఈ ప్రోగ్రాంకి వాళ్ళందరికీ గ్రామ పెద్దలందరికీ చిన్నారులందరికీ అలానే మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను కృష్టికి మూలం పంచభూతాలు ఈ పంచభూతాలు ఏంటివో చెప్తారా స్టూడెంట్స్ చెప్తారా చెప్పండి మీరే చెప్తున్నారు ఈ నీరు అన్నది నీరు అన్నది మన సృష్టికి ఎంతో కీలకం అగ్ని గాలి ఆకాశం భూమి వీటన్నిటితో పాటు ఆ మన హ్యుమానిటీ అన్నది ముందుకు నడవాలంటే తప్పకుండా ఈ వాటర్ రిసోర్స్ అన్నది మనం కన్సర్వ్ చేసుకోవాలి ఎందుకంటే వాటర్ అనేది లిమిటెడ్ రిసోర్స్ మనకు మన ప్రపంచంలో డెబ్బై ఒక శాతం వరకు కూడా మనకు నీరు ఉంది కానీ నీరు ఎక్కువ ఎక్కువ శాతం ఓషన్స్ అండ్ సముద్రాలలో ఉంది సో అక్కడ ఉన్న నీరంతా కూడా సెలైన్ వాటర్ ఉప్పు నీరు ఉంటుంది మనం తాగగలిగే నీరు మనం ఉపయోగపడే నీరు మాత్రం మనకు నదుల్లో ఉంటుంది ఫ్రెష్ వాటర్ లేక్స్ లో ఉంటుంది గ్రౌండ్ వాటర్ లో ఉంటుంది కాబట్టి ఏదైతే మనకు నీరు మన ఇంటి వరకు వచ్చి అందుతుందో అది ఎంతో కష్టపడితే మీ దగ్గరికి వస్తుంది మిషన్ భగీరథలో మనము నీరంతా శుద్ధి చేసి పైప్ లైన్స్ ద్వారా ఎంతో పవర్ కన్సంప్షన్ చేస్తూ వాటర్ ట్రీట్మెంట్ చేస్తూ మీకు ఇంటి వరకు అందిస్తున్నారు కాబట్టి ఈ వాటర్ రిసోర్స్ అన్నది ప్రొటెక్ట్ చేసుకోవాలి ముందు తరాలకు కూడా మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు కూడా ఈ వాటర్ రిసోర్స్ అన్నది యూటిలైజ్ చేసుకునే విధంగా మన బిహేవియర్ ఉండాలి మన ప్రవర్తన ఉండాలి సో మీరు స్టూడెంట్స్గా మీరు అనుకోవచ్చు ఇవన్నీ మాకు ఎందుకు చెప్తున్నారు ఏం చేయొచ్చు దీంట్లో అని మీరే చాలా వర్క్ చేయొచ్చు మీ వాటర్ కన్జర్వేషన్ లో మీది ప్రధాన పాత్ర ఉంటుంది మీరు చిన్న చిన్నవి డైలీ మీరు చేసినా కూడా ఎంతో వాటర్ మీరు కన్సర్వ్ చేసిన వాళ్ళు అవుతారు మీ గ్రామంలో ఎక్కడైనా వాటర్ ట్యాప్ ఓపెన్ చేసి నీరు పోతాయండి మీరు బ్రష్ చేసుకునేటప్పుడు నీరు అలా వృధాగా పోకుండా ట్యాప్ ఆఫ్ చేసి పెట్టండి అవసరం కంటే అధిక నీరు వేస్టేజ్ అన్నది చేయొద్దండి అలానే మీ ఇంటికి ఇంకుడుగుంత ఉందా లేదా ఒకసారి చూడండి మీ స్కూల్కి కి గుంత ఉందా లేదా అన్నది చూడండి వర్షాకాలం పడినప్పుడు వీలైనన్ని చెట్లు నాటండి ఇవి మీరు చేయగలిగితే మీ వంతు మీరు నీటి కొరత తగ్గించడానికి మీ పాత్ర పోషించిన వారు అవుతారు అలానే ఈ నీటి కొరత గురించి మీ గ్రామంలో మీ ఇంటి పెద్దలకి గ్రామ పెద్దలకి మీరు తెలియజేయగలరు ప్రతి ఇంటికి కూడా ఇంపడి గుంత అనేది అవసరం ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడా మనకు ఎన్నో ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కూడా మనం కమ్యూనిటీ సౌట్ఫిట్స్ ఏర్పాటు చేసుకోవాలి ఈ ఇంకుడు గుంతలు ఎందుకు ముఖ్యం అంటే ఈ నీరు వృధాగా డ్రైన్ లో కలిసి మళ్ళీ చివరికి ఏదో వాగులో కలిసి చివరికి నదిలో కలిసి మరీ చివరికి సముద్రంలో కలిసే ముందే మనం ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకుంటే ఈ వర్షపు నీరు అంతా కూడా భూమిలోకి ఇంకిపోయి మన భూగర్భ జలాలు పెంచడానికి ఉపయోగపడుతుంది మనము రీసెంట్ గా చాలా చాలా చోట్ల ఇది వింటూ ఉంటాం బోర్డు ఫెయిల్ అయినాయి ఎంతో వెయ్యి ఫీట్ డెప్త్ పోతే గానీ నీరు రావట్లేదు ఇటువంటి మనం ఈ మధ్య ఎక్కువ వింటూ ఉన్నాం ఇవన్నీ ఎందుకు ఈ విధంగా వినిపిస్తున్నాయి భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి ఎందుకంటే మనం ఎక్కువ వాడుతున్నాం తిరిగి భూమికి తక్కువ తక్కువ అందిస్తున్నాము మనం ఎంతైతే ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామో అంత వాటర్ మళ్ళీ మనం భూమికి తిరిగి ఇవ్వాలి అలా తిరిగి ఇవ్వాలి అంటే ఈ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అంటే ఇంకోటి గుత్తలు ఇవి ఎక్కువ మనము నిర్మించాల్సి ఉంటుంది సో మా కలెక్టరేట్ లో కూడా కలెక్టరేట్ బిల్డింగ్ కి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఇప్పుడు వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ ఒకటి చేయించబోతున్నాము అలానే అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తరఫున ఇంకా కొన్ని ఎఫర్ట్స్ పెట్టి ఆల్ గవర్నమెంట్ బిల్డింగ్స్ లో కమ్యూనిటీ గవర్నమెంట్ స్కూల్స్ లో ఏర్పాటు చేసుకుంటూ వీలైనన్ని అలానే గ్రామంలో డిపిఓ తరఫున గ్రామంలో వీలైనవి సోప్ పిట్స్ ప్రతి ఇంటికి కూడా ఏర్పాటు చేసుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి దీంతో పాటు మన జిల్లాలో పరిశ్రమలు ఎక్కువ సో ఈ పరిశ్రమలు ఎక్స్ట్రాక్షన్ ఏవైతే గ్రౌండ్ వాటర్ చేస్తున్నారో అవి లీగల్ గానే చేయాలి విత్ పర్మిషన్ తీసుకోవాలి దానికి సంబంధించిన సెల్స్ కట్టాలి టెక్షన్ అనేది చేయకూడదు అలానే ఏదైతే వేస్టేజ్ వాటర్ ఉంటుందో అది ప్రాపర్ గా ట్రీట్మెంట్ చేసిన తర్వాతనే యాజ్ పర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నామ్స్ వెంటనే విడుదల చేయాలి సో ఈ విధంగా ఇండస్ట్రీస్ కూడా వారి యొక్క సామాజిక బాధ్యత నీటి వనరులు అన్నది ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకుంటూ ప్రాపర్ గా ట్రీట్మెంట్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది సో అందరూ కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా మనము ఈ నీటి వననం అన్నది మనము సంరక్షించిన వారు అవుతాము ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో బాధ్యత ఉంటది ఇది చాలా ముఖ్యం ఎందుకంటే ముందు ముందు నీళ్ళ కోసం యుద్ధాలు కూడా జరిగే అవకాశం ఉంటదని కూడా కొంతమంది ప్రెడిక్ట్ చేస్తారు కాబట్టి మన ముందు తరాలకు మనం ఈ చిన్న పనులు చేయడం వల్ల వారికి ఎంతో పెద్ద సహాయం చేసిన వారు అవుతాం కాబట్టి అందరూ కూడా బాధ్యతగా నీటి వనరులు అన్నది వాడాలని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు